A B C D E F G H I J K L M N P L M N P Q R S T U V W X Y Z.
చిన్నతనంలోనే తల్లి నుంచి విడిపోయిన పిల్లలు అమ్మ ఒడి వెచ్చతనాన్ని మర్చిపోలేరు అంటారు. నిజమేనా యాదమ్మా?
గది మర్చిపోతే కన్న ప్రేమకు అర్థమేమున్నదమ్మా. అయినా గిట్ల ఎన్ని దినాలని నువ్వు నీ కొడుకు ఫోటో చూసుకుంటూ గడుపుతావు?
వాడు పుట్టినప్పటి నుంచి ఒక్కరోజైనా వాడిని విడిచిపెట్టి ఉండలేదు. అలాంటిది ఇప్పుడు నాలుగేళ్ళు గడిచిపోయాయి. ఎలాగైనా ఒక్కసారి చూడాలి, వాడిని ఒక్కసారైనా చూడాలి.
అయితే ఓ పంచి, నువ్వు విడికెళ్ళి గయబైపో.
బయటికి వెళ్ళాలంటే పారిపోనక్కర్లేదు, పెరోల్ మీద వెళ్ళొచ్చు. పెరోల్కి అప్లై చేశారా లాయర్ గారు?
చేశానమ్మా. నాలుగు రోజుల్లో పెరోల్ శాంక్షన్ కూడా కావచ్చు. కాకపోతే మీరు పెరోల్ మీద బయటికి వెళ్తుంది పారిపోవడానికి కాదని, దానికి సరైన కారణం ఉందని చెప్పి ఆఫీసర్స్కి నమ్మకం కలిగించాలి.
పారిపోయే ఆలోచనే ఉంటే నేను ఈ శిక్ష ఎందుకు అనుభవిస్తాను?
అది వాళ్ళు అర్థం చేసుకోలేరమ్మా. నువ్వే వాళ్ళకు నచ్చ చెప్పాలి, నమ్మించాలి.
యాదమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఎంతో మంది క్రిమినల్స్ని పట్టుకున్నాను. కానీ నా ఇంట్లో నా భర్తే నన్ను చీట్ చేశాడు. మోసపోయాను యాదమ్మా, మోసపోయాను, మోసపోయాను, మోసపోయాను.
ఆనాటి రామాయణంలో సీతమ్మ దగ్గర నుంచి ఈనాటి యాదమ్మ సాంబవిల దాకా ఆడది ఆడదేనమ్మా. సెంటిమెంట్ మన వీక్నెస్. దాన్ని అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకునేది ఆ మగ పుండాకోర్ల టాలెంట్. తప్పు చేసినోడు కట్టుకున్నోడైనా సరే, కన్న బిడ్డైనా సరే, గసోంటోళ్ళను గిసోంటి చెత్రి బల్ల మీద పండబెట్టి గిట్ల దుగాడ పట్టాలే. గప్పుడే మన ఆడోళ్ళ బతుకులు మంచిగా అయితాయి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. నింగి నేల అక్షతులేస్తే జైలు గోడలే జై జైలంటే ఒంట్లో రక్తం ఉరకలేయదా, ముక్కు బొట్టు సైన్యమవ్వదా. న్యాయం కోసమే ఈ యుద్ధం, యుద్ధం కోసమే సంసిద్ధం.
నీ తెగువే అజేయం, నీ ధ్యేయం.
ఫ్యాషన్ టెక్నాలజీ నుంచి ఇవాళ ఫోన్ వచ్చింది. ఏదో కొత్త యాడ్ చేయాలంటున్నారు. వెళ్ళనా?
నాకిష్టం లేదు.
అంటే యాడ్స్ చేయడం వదిలేమంటావా?
హే, నీకోసం నా భార్యనే వదులుకున్నాను. ఆఫ్టర్ ఆల్ నువ్వు యాడ్స్ని వదులుకోలేవా?
ఓకే, వదిలేస్తాను. అరే, ఐస్ క్రీమ్ కరిగిపోయిందే.
కరిగిపోయింది ఐస్ క్రీమే కానీ వయసు క్రీమ్ కాదుగా. వన్ మినిట్, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
నా తప్పు నేను తెలుసుకున్నాను. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను.
నమ్మకం ఏంటి?
కడుపు తీపి. ఏ ఆడదైనా భర్త లేకుండా బ్రతకగలదేమో గాని కన్న బిడ్డను మాత్రం చూడకుండా ఉండలేదు. బిడ్డను చూడాలనుంది. నాకు సాయం చేయండి సార్. ఒక ఖైదీగా కాదు, ఒక బిడ్డకు తల్లిగా ప్రాధాయపడుతున్నాను. నా బాధ అర్థం చేసుకోండి సార్, ప్లీజ్.
ఓకే, మీకు పెరోల్ శాంక్షన్ చేస్తున్నాం.
సిక్స్ మంత్స్ మిమ్మల్ని అబ్జర్వేషన్లో ఉంచుతాం.
Thank you sir.
ఇవి మీ పెరోల్ అడ్రస్. టూ టౌన్ స్టేషన్లో సిఐ గారు ఉన్నారు, ఆయనకి చూపించండి.
అలాగే సార్. భార్య పోతే మొగాడికి మొలతాడు, భర్త పోతే ఆడదానికి పసుపు తాడు తెంచేస్తారు. కానీ చట్టపరంగా భర్త చనిపోయినందుకు తాళిబొట్టు తెంచేసుకోవాలో బ్రతికున్నందుకు ఉంచేసుకోవాలో తెలియట్లేదు.
అంటే
దీన్ని నమ్మి ఖైదీల వెల్ఫేర్ ఫండ్కి నా చందాగా ఇవ్వండి.
శాంభవి, అమ్మా శాంభవి, శాంభవి, ఎవరన్నా పానా నిడిచిపెట్టేసి వెళ్ళిపోతారా?
యాదమ్మా,
మళ్ళగదే, ఇగో నేను సెల్ల మర్చిపోయాను.
Thanks Yadamma. కన్నతల్లి కాకపోయినా అంతకంటే ఎక్కువగా చూసుకున్నావు. ఇంకో జన్ముంటే నీ కడుపునే పుట్టాలి, నీ కడుపునే పుట్టాలి.
సార్, వీడు హరాం చేస్తున్నాడు సార్. ధూళిపేటలో వీడు పెద్ద రౌడీ సార్. వీడి పేరు శంకర్దాదా సార్. అరే పదరా సార్, వీడి మీద ఎన్నో ల్యాండ్ కబ్జా కేసులు, రేపు కేసులు, మర్డర్ కేసులు ఉన్నాయి సార్.
ఆ వెనక దాదాలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారని తెలిసి కూడా నన్ను నడి ఈదులో లాఠీలతో కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్ తీసుకొస్తారా? రేయ్, ఈ స్టేషన్ మొత్తం బాంబులతో లేపేస్తా.
మా వాళ్ళు నిన్ను కొట్టారా?
గాయాలు కనపట్లా?
సరే, బేడీలు తీయండి.
సార్
తీయమంటుంటే.
వీళ్లలో నిన్ను కొట్టిందెవరు?
ఈ నలుగురు.
అయితే నలుగురిని ఇరగొట్టు. షటప్. అతని లెవెల్ ఏంటి? రౌడీస్తో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియకుండా బేడీలేసి కొట్టుకుంటూ తీసుకొస్తారా? ఆలోచిస్తావేంటి? కొట్టు. నేనున్నాను, కొట్టు.
ఇది అన్యాయం సార్, ఒక రౌడీ చేత మమ్మల్ని కొట్టిస్తారా? అది స్టేషన్ లో.
షటప్. ఇక చాలమ్మా. ఇక నుంచైనా ఎవరితో ఎలా ప్రవర్తించాలో నేర్చుకోండి. మీరు వెళ్ళండి.
Thanks భయ్యా, కొత్తగా వచ్చిన సర్కిల్ అయినా నేనేంటో తెలుసుకున్నావు. వస్తా
మీలాంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు, మీరు వెళ్ళండి.
వస్తా భయ్యా.
నువ్వు చాలా స్ట్రిక్ట్ అని, రౌడీల్ని రాజకీయ నాయకుల్ని అదరగొట్టావని నీ గురించి విన్నాను. కానీ ఇంత నీచమైన చరిత్ర ఉందని ఇప్పుడే తెలిసింది.
ముందు నా పెరోల్ ఆర్డర్ చూడండి.
పేరోల్ దొరికింది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు తిరగకూడదు. సిటీ లిమిట్స్ దాటి ఎక్కడికి వెళ్ళకూడదు. డైలీ సాయంత్రం ఐదు గంటల్లోపు స్టేషన్కొచ్చి సైన్ చేయాలి. నాకు మోరల్స్, ఎథిక్స్ ఏవీ లేవు. తెలిసిందొక్కటే, డ్యూటీ. ఎటువంటి చిన్న తప్పులు చేసినా పెరోల్ క్యాన్సిల్ చేయించి మళ్ళీ జైలుకి పంపిస్తా. అర్థమైందా? ఇకను వెళ్ళు. అవును, అసలు మొగుణ్ణి ఎందుకు చంపావు?
ఒళ్ళు కొవ్వెక్కి
ఏయ్, ఏంటో సమాధానం? యూనిఫామ్ లో ఉన్న పోలీస్ ఆఫీసర్తో మర్యాదగా మాట్లాడటం తెలీదా? No, don't shoot me. Revolver అక్కడ పెట్టేయ్ ప్లీజ్. నేను చెప్పేది విను.
యూజ్ చేయనప్పుడు సర్వీస్ రివాల్వర్ని లాక్ చేసి ఉంచాలని ముందు నువ్వు తెలుసుకో. Take it.
ఏయ్, మంచినీళ్ళు పట్టండి.
May I come in?
ఈ డిజైన్స్ హెడ్ ఆఫీసు పంపండి.
Okay sir.
Please come in. Hello, please be seated.
Thank you.
What can I do for you?
Me add ఏజెన్సీలో కీర్తి అని అమ్మాయి వర్క్ చేసేది కదా, ఆ అమ్మాయి అడ్రస్ కావాలి.
అవును, ఆవిడ మీకేమవుతుంది?
ఫ్రెండ్ అవుతుంది.
మీరు ఆడవాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారా? If you don't mind, అలా వెళ్ళి కాఫీ తాగొద్దామా?
వద్దు.
మీలాంటి ఫీచర్స్ ఉన్న అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జైలు నుంచి, సెంట్రల్ జైలు నుంచి.
జైలా? జైలు కిందికి వెళ్ళారు? పాలల్లో నీళ్లు కలిపారా, లేక కార్ డ్రైవ్ చేస్తూ కోడిని చంపారా?
కట్టుకున్న వాణ్ణి చంపాను, మొగుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి చంపిన ఏసీపీ శాంభవి న్యూస్ వచ్చింది. పేపర్ చూడలేదా? ఆ శాంభవి నేనే. అలా వెళ్ళి కాఫీ తాగొద్దామా?
అబ్బే వద్దు వద్దు.
కీర్తి అడ్రస్ చెప్పు.
ఆవిడ అడ్రస్ మారింది. ఫ్యాషన్ టెక్నాలజీలో ట్రై చేస్తే ఆవిడ ప్రెజెంట్ అడ్రస్ దొరుకుతుంది. కానీ వాళ్ళంత ఈజీగా ఎవరికీ మోడల్స్ అడ్రస్లు ఇవ్వరు.
Fashion technology.
అమ్మో, బతికిపోయాం.
Keerthi care of Chaitanya, Chennai seventeen.
ఏయ్, పారిపోవటానికి ప్రయత్నిస్తే షూట్ చేస్తా.
ఓయ్, నేను పారిపోవాలనుకుంటే నువ్వు నీ రివాల్వర్ నన్ను ఏమీ చేయలేవు. ఎక్కువ టెన్షన్ అవ్వబాకు, కూల్ డౌన్.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీ కళ్ళకి నేనేమైనా బీపీలా కనిపిస్తున్నానా? డైలీ సాయంత్రం ఐదు గంటలకు వచ్చి సంతకం చేయమన్నా, చేసావా? లేదు. లేట్ అయితే నాకు ఫోన్ కొట్టమన్నాను, కొట్టావా? లేదు.
నా పర్సనల్ ప్రాబ్లం ఉండి నేను టైంకి రాలేకపోయాను, దానికింద పెద్ద రెచ్చిపోతున్నావు.
ఏంటి వాయిస్ లేస్తోంది?
హలో, నేను ఈ పై ఆఫీసర్ని.
అది వన్స్ అపాన్ ఎ టైం. ఇప్పుడు నువ్వు నా అండర్లో ఉన్న క్రిమినల్వి, అర్థమైందా?
నువ్వు నా పరిస్థితి అర్థం చేసుకోవట్లేదు.
చేసుకోవాల్సిన అవసరము లేదు. చెప్పానుగా, నాకు మోరల్స్ ఎథిక్స్ ఏమీ తెలియవు. తెలిసిందొక్కటే, డ్యూటీ. కమాన్ మూవ్. తప్పు చేసినందుకు పెరోల్ క్యాన్సిల్ చేయించి నిన్ను తిరిగి జైలుకి పంపిస్తాను. కమాన్, నిన్ను తీసుకెళ్ళటానికి ప్రైవేట్ వెహికల్లో వచ్చాను. Come on, get in.
ఇంటికి తాళం వేయడం మర్చిపోయాను.
No no, get in. Lock పేరుతో ఎస్కేప్ అవుదామనా? No chance. Don't play tricks. This time you'll be finished. నేను లాక్ చేసి వస్తాను.
Hey, stop!